విశాఖలో బాలికపై అత్యాచారం కేసులో దర్యాప్తు వేగవంతం చేశారు దిశ పోలీసులు. పోక్సో కేసు నమోదు చేసి ఇప్పటికే పదకొండు మంది నిందితులను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. పదకొండు మంది నిందితులకి రిమాండ్ రిపోర్ట్ విధించింది కోర్టు. నిందితులకు ఈ నెల పన్నెండు వరకు తేదీ వరకు రిమాండ్ విధించారు. మరోవైపు ఘటనకు కారణమైనటువంటి కీలక నిందితులు ఇమ్రాన్, షోయబ్ కోసం పోలీస్ బృందాలు జార్ఖండ్కు వెళ్లాయి. ఘటనపై మహిళా సంఘాల ఆందోళన, నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాయి. విశాఖలో బాలికపై అత్యాచారం ఘటన అందరినీ కలిచివేసింది, కలిచివేస్తుంది కూడా. బాలికను ప్రేమ పేరుతో ట్రాప్ చేసి మాయమాటల్లో పెట్టి శారీరకంగా అనుభవించడమే కాదు, స్నేహితుడిని కూడా ప్రోత్సహించడం ఒకెత్తైతే, తనకు జరిగిన అన్యాయంతో తీవ్ర ఆవేదనతో ఉన్న ఆర్కే బీచ్కి వెళ్లి ఆత్మహత్య యత్నానికి సిద్ధమైనటువంటి ఆ బాధితురాల్ని మాయమాటలతో నమ్మించి కొంతమంది బీచ్ ఫోటోగ్రాఫర్స్ ఆమెను లాడ్జ్ గదిలో పెట్టి లైంగికంగా దాడి చేశారు. ఆమె పట్ల అత్యంత పాశవికంగా వ్యవహరించారు. ఆమె బలహీనతను అవకాశంగా చేసుకుని పలుమార్లు లైంగిక దాడి చేశారు. ఈ కేసులో బాలిక ప్రియుడితో మొదలై వేర్వేరు ప్రాంతాల్లో ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఇప్పటి వరకు ఏకంగా పదమూడు మంది నిందితులుగా తేలారు. ఇక విశాఖలో బాలిక అత్యాచార ఘటనపై ఆందోళన చేపట్టాయి మహిళా సంఘాలు. జీవీఎంసీ గాంధీ విగ్రహం ముందు నిరసన తెలిపారు. అత్యాచారం కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని మహిళా నేతలు మహిళా సంఘం నేతలు డిమాండ్ చేశారు. ఆర్కే బీచ్ లో నిఘా పెట్టి మహిళలకు రక్షణ కల్పించాలని వారంతా కోరుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజా అందిస్తారు.
విశాఖలో తీవ్ర కలకలం రేపిన మైనర్ బాలికపై అత్యాచారం అలాగే పోక్సో కేసులో పోలీసులు దర్యాప్తును మరింత వేగవంతం చేశారు. ఇప్పటికే గుర్తించిన పదమూడు మంది నిందితుల్లో ఇప్పటి వరకు పదకొండు మందిని అరెస్ట్ చేసిన పోలీసులు కాసేపటి క్రితం కేజీహెచ్లో వైద్య పరీక్షలు నిర్వహించి ఆ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కోర్టు పదకొండు మంది నిందితులకు ఈ నెల పన్నెండవ తేదీ వరకు రిమాండ్ విధించడంతో ఆ పదకొండు మంది నిందితులను సెంట్రల్ జైలుకి తరలించారు, జ్యుడిషియల్ కస్టడీకి అప్పగించారు. మరోవైపు ఈ కేసులో ప్రధానంగా నిందితుడిగా భావిస్తున్న బాలికను మాయామాటలు చెప్పి ట్రాప్ చేసి ఆమెపై అఘాయిత్యానికి పాల్పడిన ఇమ్రాన్ ఎవరైతే ఉన్నారో అతని కోసం ప్రత్యేక బృందాలుగా పోలీసులు గాలిస్తున్నారు. బీచ్లో ప్రధానంగా ఆ ప్రైవేట్ ఫోటోగ్రాఫర్లు ఎవరైతే ఉన్నారో వంకా గోపి, అలాగే షరీఫ్ అలియాస్ చెర్రీ అలియాస్ రాజుగా మరొకడు పరిచయం చేసుకుని ఆమెను ట్రాప్ చేసి ఒక గదికి తీసుకెళ్లి ఆమెపై అత్యాచారానికి పాల్పడినట్టు పోలీసులు గుర్తించి వాళ్ళపై కూడా ఇప్పటికే కేసులు నమోదు చేశారు. దాదాపుగా అత్యాచారం చేసిన వాళ్ళతో పాటు వారికి సహకరించిన మరికొంతమందిని కూడా చేర్చి టోటల్గా పదమూడు మందిని ఈ కేసులో చేర్చి ఇప్పటికే విశాఖలో ఉంటున్న పదకొండు మందిని అరెస్ట్ చేశారు. మరో ఇద్దరు ఈ ఇమ్రాన్ అలాగే షోయబ్ వీళ్ళు జార్ఖండ్ వెళ్ళినట్టు గుర్తించి ఆయా స్వస్థలాలకు పోలీసు ప్రత్యేక టీం వెళ్ళింది. మరోవైపు ఈ ఘటన నేపథ్యంలోని మహిళా సంఘాలు కూడా తీవ్ర ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. నిందితులకు కఠినంగా శిక్షించాలని చెబుతున్నాయి. ఆర్కే బీచ్ వ్యాప్తంగా ఉన్న డెబ్బై మంది వరకు ఉన్న ఫోటోగ్రాఫర్లను పిలిపించి పోలీసులు ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇస్తున్నారు. అందరూ కూడా ఉపాధి పేరుతో ఇలాగ నేరాలు పాల్పడితే సహించలేదు. పర్యాటకుల పట్ల అభద్రత నేపథ్యంలోని పర్యాటకుల పట్ల కాస్త అప్రమత్తంగా ఉండాలి, వాళ్ళకు సేవలు అందించాలి తప్ప వారి పట్ల అనుచితంగా వ్యవహరించకూడదని ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇచ్చి వారితో చెప్పారు. ప్రధానంగా ఈ కేసులో పూర్తి స్థాయిలో అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్న పోలీసులు సాధ్యమైనంత త్వరగా ఛార్జ్షీట్ దాఖలు చేసి నిందితులకు శిక్ష పడేలా చూస్తామని పోలీసులు చెబుతున్నారు.
Thank you.